నన్ను వేధించకే కథ 8వ భాగం. చైర్లో క్రాస్ లెగ్స్ వేసి కూర్చున్న ఆకాష్ని చూసి ప్రియ మైమర్చిపోతూ ఉంటుంది. నేను చాలా బాగున్నాను అని అంటారు, పోష్గా ఉంటాను కూడా, ఈ జనరేషన్కి తగ్గట్టుగా రెడీ అవుతాను. ఎన్ని కళ్ళు నాతో అట్లీస్ట్ వన్ నైట్ stand కోసం ఎదురు చూస్తున్నాయో నాతో గడుపుదామని. కానీ నేనే తనకి ఇండైరెక్ట్గా నా ఉద్దేశం తెలియజేసినా నా వంక కనీసం చూడడు అనుకుంటూ ఉంటుంది ప్రియ. అటువైపు ఆకాష్ కాన్సన్ట్రేషన్ మొత్తం భూమి మీదే ఉంటుంది. ఒకప్పుడు చాలా క్యూట్గా ఉండేది భూమి, కానీ ఇప్పుడు లక్ష్మీ కలలాగా అనిపిస్తుంది ఆకాష్ కళ్ళకి. అక్కడ ప్రియ ఎంత అందంగా రెడీ అయ్యి వచ్చిందంటే ప్రియ అందం ముందు సగమైనా ఉంటుందా మన భూమి అన్నట్టు ఉంటుంది. కానీ ఆకాష్ చూపు ఆలోచన భూమి దగ్గరే ఆగిపోయింది. ఎందుకో కొంతమందికి కొందరు అంత బాగా నచ్చేస్తారు. మనస్ఫూర్తిగా ఎవరినైనా ప్రేమించడం మొదలుపెట్టిన తర్వాత మన కళ్ళకి మరొక వ్యక్తి ఎంత అందంగా ఉన్నా నచ్చరేమో బహుశా. భూమిని చూస్తూనే ఆకాష్ గతంలోకి జారుకుంటాడు. గుడిలో నుంచి వెళ్ళిపోయే ముందు భూమి ఆకాష్ వైపు కోపంగా చూస్తూ ఎప్పటికీ నాతో నువ్వు మాట్లాడలేవు అంటూ తన చూపుల ద్వారా చెబుతూ మౌనంగానే గుడి నుంచి వెళ్ళిపోతుంది భూమి. కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి ఆకాష్కి. భూమికి డిగ్రీ అయిపోయింది కాబట్టి ఇక తన ఇంట్లో పెళ్లి చేసేస్తే బాధ్యత తీరిపోద్ది కదా అంటూ ఫ్యామిలీ మెంబర్స్ అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. అది భూమి గుండెల్లో పిడుగు పడినట్లు అనిపించింది. దాదాపు 3 సంవత్సరాల నుంచి ఆకాష్ భూమి వెంట తిరుగుతున్న ఒక్కసారి కూడా ఆకాష్ భూమితో మాట్లాడడానికి ముందుకు రాలేదు. ఈ 3 సంవత్సరాల కాలం ఇద్దరికీ మౌనంలోనే ఎంతో ప్రేమగా సాగిపోయింది. ఆకాష్ని వదులుకోవడం భూమికి ఇష్టం లేదు. కానీ ఆకాష్ ఇదే విధంగా ఉంటే ఎప్పటికీ వాళ్ళు కలవలేరు. అదే విషయం భూమిని కలవరపాటు చేస్తుంది. ఏది ఏమైనా నెక్స్ట్ వీక్ గుడికి వెళ్ళినప్పుడు తనే మాట్లాడదాం అనుకుంది భూమి. మరోవైపు ఆకాష్ కూడా ఇంకా ఎంతకాలం ఇలా ఉంటాను తనతో మాట్లాడకుండా, ఇలా ఉంటే తను నా చేజారిపోవచ్చు, తనకి నేను ఇష్టం, ఆ విషయం నాకు బాగానే అర్థమైంది. వచ్చే వారం తను గుడికి ఖచ్చితంగా వస్తాది, నేను వస్తాను అని తనకి కూడా తెలుసు. అప్పుడు తనతో మాట్లాడతాను, డైరెక్ట్గా పెళ్లి గురించే మాట్లాడతాను అనుకుంటాడు ఆకాష్. కానీ మనం ఒకటి తలిస్తే దేవుడు మరొకటి చేస్తాడు కదా. అదేవిధంగా ఇద్దరు గుడికి వచ్చే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు పాపం. ఇంతలో భూమి వాళ్ళమ్మ గుడికి బయలుదేరే సమయంలో భూమితో ఒక్కదానివే వెళ్ళకు, రోజులు బాలేదు అసలే, నేను కూడా నీతో వస్తాను, ఇక నుంచి నువ్వు ఒంటరిగా బయటకు వెళ్ళకు అంటుంది. భూమి ఆశల మీద ఎవ్వరో నీళ్లు చల్లినట్టు అనిపిస్తుంది. భూమి కోసం ముందుగానే గుడి దగ్గర ఎదురు చూస్తున్న ఆకాష్ భూమి తన అమ్మతో పాటు కలిసి రావడం చూసి ఒక్కసారిగా ఆకాష్ ముఖమంతా పాలిపోతుంది. ఆ విషయం భూమి కూడా గమనిస్తుంది, బాధగా చూస్తుంది. ఆకాష్కి విషయం అర్థమవుతుంది. తనని ఒంటరిగా పంపించడం ఇష్టం లేక తోడుగా వచ్చి ఉంటుంది వాళ్ళమ్మ అనుకుంటాడు ఆకాష్. ఆ రోజు గుడిలో అన్నదానం చేసే రోజు. అన్నదానం చేసే రోజు కాబట్టి గుడికి వచ్చారంటే భోజనం చేసే వెళ్తారు కదా. భూమికి కూడా కాలేజీ ఏమీ లేదు కదా, పోనీలే ఒక పూటంతా తనను చూస్తూ గడిపేయొచ్చులే అనుకుంటాడు ఆకాష్. కానీ మనసులో ఏదో బాధ. 3 సంవత్సరాల నిరీక్షణ. ఈరోజు తనతో మాట్లాడాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని కాకుండా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను భూమి అని చెబుదాం అనుకుంటాడు ఆకాష్. ప్రేమ గురించి చెప్పకుండానే పెళ్ళి అని అనుకుంటున్నారా? ఆల్రెడీ భూమికి తెలుసు ఆకాష్ ఎంత ప్రేమిస్తున్నాడో అన్నది. భూమి కూడా ఆకాష్ని బాగా ఇష్టపడుతుందన్న విషయం ఆకాష్కి కూడా తెలుసు కదా. వాళ్ళ మధ్య మౌనం ప్రేమ అనే అధ్యయనం దాటి పెళ్ళి అనేదాకా వచ్చింది వాళ్ళ మౌన ప్రేమ. ఎప్పటిలానే ఆకాష్ భూమి వెంటే వెళ్తూ ఉంటాడు. అక్కడ చాలామంది భక్తులు ఉంటారు కాబట్టి భూమి వాళ్ళ అమ్మకు కూడా ఎటువంటి అనుమానం రాదు. భూమి అడుగులో అడుగు వేసుకుంటూ ఎప్పటిలానే వెళ్తాడు. కానీ మనసులో ఏదో బాధ. ఈరోజు ఎట్లా అయినా తనతో పెళ్లి గురించి మాట్లాడదాం అనుకుంటాడు. భూమి వాళ్ళ అమ్మ రావడం వల్ల అదైతే కుదరదు అని ఆకాష్కి అర్థమైంది. భూమి కూడా ఆకాష్ని గమనిస్తూనే ఉంటుంది. కానీ చేసేదేమీ లేక అలా మౌనంగానే ఉంటుంది భూమి. ఇంతలో భోజనాల సమయం అవుతుంది. అక్కడ అన్నదానం బఫే ఏర్పాటు చేశారు. భూమి వాళ్ళ అమ్మ బఫే ప్లేట్లు తీసుకొని ఉంటారు. భూమి కళ్ళు ఆకాష్ కోసం వెతుకుతూ ఉంటాయి. ఆకాష్ కూడా గమనించి వెంటనే భూమి దగ్గరికి బఫే ప్లేట్ తీసుకొని భూమి పక్కనే నుంచుంటాడు ఆకాష్. భూమి పక్కనే నుంచొని భోంచేస్తూ ఉంటాడు. ఇంతలో భూమి వాళ్ళ అమ్మ అంటుంది, ఏంటి భూమి అన్నదానమైన పెళ్లి భోజనాల్లో పెట్టారు, ఎన్ని వెరైటీస్ పెట్టారో అంటుంది భూమి వాళ్ళ అమ్మ శారద. పక్కనే ఉన్న ఒక పెద్దావిడ ఈ విధంగా చెబుతుంది, ఈరోజు బాగా ధనవంతులైన వాళ్ళకి మనవడు పుట్టాడంటండి, ఆ సందర్భంగానే పెళ్లి భోజనంలాగా ఏర్పాటు చేశారు అంటుంది ఆవిడ.
ఓహో అవునా అంటుంది భూమి వాళ్ళ అమ్మ. ఇంతలో భూమి భోంచేస్తూ ఉంటుంది. ఆకాష్ కూడా ఏదో చేస్తున్నానంటే చేస్తున్నా అన్నట్టే ఉంటాడు భోజనం. భూమితో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని ఆకాష్ మనసు ఆరాటపడుతూ ఉంటుంది. భూమి వాళ్ళ అమ్మ, భూమి ఇదిగో ఈ కలాకండ్ స్వీట్ అంటే నీకు ఇష్టం కదా, ఇదిగో తీసుకో అంటుంది. వద్దమ్మా నేను వేయించుకున్నాను అంటుంది భూమి. లేదులే భూమి, ఈ స్వీట్ అంటే నీకు ఇష్టంగా తిను అంటుంది. అదంతా ఆకాష్ గమనిస్తూనే ఉంటాడు. తర్వాత భూమి వాళ్ళమ్మ, భూమి పులిహోర పెట్టించుకో నీకు ఇష్టం కదా అంటుంది. వద్దమ్మా చాలు అంటుంది భూమి. ఇదంతా వింటూ ఉంటాడు ఆకాష్. ఈ విధంగా భూమి వాళ్ళ అమ్మ శారద భూమి ఇష్టాలన్నీ అక్కడ చెబుతూ ఉంటుంది. భూమికేమో ఆకాష్తో మాట్లాడదాం, ఇంకా కాసేపు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాం కదా అన్నట్టు మనసులో బాధగా ఉండి, అమ్మా నాకింక చాలమ్మా, నేను వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటాను అంటుంది భూమి. అదేంటి భూమి సరిగ్గా తినలేదు కదా అంటుంది శారద. లేదమ్మా చాలు అంటుంది భూమి. ఇక భూమి ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న ఆకాష్ కూడా భూమి వెళ్ళిన వెంటనే భోజనం ఆపేసి భూమి వెంట బయలుదేరతాడు. ఇక భూమి హ్యాండ్ వాష్ చేసుకుంటూ అక్కడ నుంచొనే ఉంటుంది ఆకాష్ కోసం ఎదురు చూస్తూ. మరోవైపు శారద పక్కన ఉన్న పెద్దావిడతో మాట్లాడుతూ భోంచేస్తూ ఉంటుంది. ఆకాష్ కూడా భూమి వెంటే వెళ్తున్నప్పుడు ఒక పెద్దావిడ కింద పడిపోతుంది. అయ్యో బామ్మగారు ఏంటి ఇలా పడిపోయారు అని ఆకాష్ లేపుతూ ఉంటాడు. ఇదిగో బాబు, ఈ భోజనాల హడావిడిలో ఎవరికి వాళ్ళు అలా తోచుకుంటూ వెళ్ళిపోతున్నారు అంటుంది ఆ బామ్మ. ఆ పెద్దావిడితో ఆకాష్కి ఒక 5 నిమిషాల సమయం పడుతుంది అక్కడ. ఎందుకంటే ఆవిడ కాలు బెనుకుతుంది. ఆమెను లేపి పక్కన గట్టు మీద కూర్చోబెడతాడు. ఈలోపు భూమి ఆకాష్ వస్తాడా అని ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఆల్రెడీ భూమి అక్కడికి వచ్చి 10 మినిట్స్ అవుతుంది. ఇంతలో ఆకాష్ వచ్చేస్తున్నాను భూమి అన్నట్టు తన కళ్ళతో సైగ చేస్తూ నడుస్తూ ఉంటాడు భూమి వైపు. ఈలోపు శారద భోజనం కూడా అయిపోయి శారద కూడా ఆకాష్ వచ్చే టయానికి వస్తుంది. మళ్ళీ భూమికి కోపం వస్తుంది ఆకాష్పై. ఏమీ చెయ్యలేని నిస్సహాయత ఆకాష్ కళ్ళల్లో కనిపిస్తుంది. భూమి కళ్ళల్లో కన్నీరు కనిపిస్తుంది ఆకాష్కి. అది వాళ్ళ అమ్మ చూడకూడదని అబ్బా కంట్లో ఏదో నలకపడిందమ్మా అంటూ కళ్ళు తుడుచుకోవడం చూసి ఆకాష్ గుండెని ఎవరో నొక్కుతున్నట్టు అనిపిస్తుంది. ఆకాష్ నీరు కారిపోయి భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి తన కళ్ళతోనే మళ్ళీ కలుద్దాం వచ్చేవారం అన్నట్టు వెళ్ళిపోతుంది అక్కడి నుంచి.
ఇంతలో ఆకాష్ ఫోన్లో అలారం సౌండ్ వస్తుంది. ఒక్కసారిగా ఆకాష్ గతంలో నుంచి బయటకు వస్తాడు. ఆ అలారం వైపు చూస్తే టైం 9 అవుతుంది అన్నట్టు అలారం గుర్తు చేస్తుంది. అది చూసిన ఆకాష్లో బాధ, కోపం, తన జీవితం మీద తనకి ఒక రకమైన విరక్తి, తన జీవితం మీద తనకి కలిగే అసహ్యం అన్నీ ఒక్కసారిగా ఆకాష్ ముఖంలో కనిపిస్తాయి. చాలా సీరియస్గా ఇక ఆకాష్ మేనేజర్ రవికి ఫోన్ చేసి డిన్నర్కి అంతా రెడీ చేయించావా అని అడుగుతారు. ఎస్ సార్, మీరు చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా వెస్ట్రన్ ఐటమ్స్తో పాటు మన Indian style food items, traditional items అన్నీ ఏర్పాటు చేయించాను బాస్ అంటాడు రవి. ఓకే గుడ్ రవి అంటాడు ఆకాష్. ఇంతటితో ఈ భాగం పూర్తయింది.